சரி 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 அடிக்க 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 அடிக்க

ಹಾ ಹಲೋ ಜಯ ಶಿವ చాలా బాగా జరిగింది సార్ ఈ సినిమా మొదలయ్యేటప్పుడే నేను మొక్కొని ఉన్నాను అద్భుతంగా సినిమా జరిగితే ఖచ్చితంగా వచ్చి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటానని చెప్పేసి అదేవిధంగా అద్భుతంగా జరిగిన సినిమా చాలా ప్రేమించారు ప్రేక్షకుల దేవుడు అదే కారణంగా ఈరోజు వచ్చేసి దేవుడు ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే చాలా సంతోషంగా ఉంది కుటుంబ సమేతంగా ఈరోజు వచ్చి ఆశీర్వాదం జరిగింది దేవుడు ఖచ్చితంగా చల్లగా చూస్తాడని చెప్పేసి గమతా ఇంకొక రెండు వారాల్లోనే నా నెక్స్ట్ సినిమా ఏదని చెప్పేసి ప్రకటించబోతున్నాను ప్రేక్షకుల ఆదరణ అభిమానము వాళ్ళ ప్రేమ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను నాకు మా కర్ణాటక నుంచి నా దైవమైనటువంటి పునీత్ రాజ్ కుమార్ సార్ ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి చాలా అభిమానంగా చూస్తున్నటువంటి హీరో జూనియర్ ఎన్టీఆర్ సార్ అవ్వచ్చు వీళ్ళిద్దరూ నాకు చాలా స్ఫూర్తిని ఇచ్చినందుకే చిన్నప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నాను సార్ ఒక నటుడుగా నేను కూడా జీవితంలో ముందుకు రావాలి సార్ కాబట్టి రెగ్యులర్గా శ్రీకాళర్సీ హిస్టర్తో ఉంటారు వస్తూనే ఉంటాను బాబు సినిమా విషయంలో కూడా ప్రజలు ఆదరించినారు తన చిన్నప్పటి నుంచి కూడా ఒక కళాకారుడే నటుడ వాళ్ళని తన కోరిక నెరవేరింది ప్రజలు కూడా ఆశీర్వదించినారు కాబట్టి అందరూ వచ్చే ఆశీర్వద భగవంతుడు ఆశీర్వాదం తీసుకున్నారు ఇట్లా మనమడికి పుట్టించుకుని కూడా ఈరోజు థియేటర్ జరిగేది